Hi hi friends, welcome back to our channel. All నెంబర్స్కి ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా స్టాక్ ఎలా వచ్చింది, ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 15వ తారీఖు 7వ నెల 2025, మంగళవారం. ఈ కలికిరి స్టాక్ అయితే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 300 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. చూడాలి తెల్లవారి రేట్లు ఎలా పోతాయి, ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి స్టాక్ అయితే యావరేజ్ వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me, my channel. Thanks for watching.